జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ వివి రావుపేట గ్రామంలో పార్లమెంటు ఎన్నికల కోడ్ నిబంధనలు ఉల్లంఘిస్తూ బెల్ట్ షాపు నిర్వాహకుడు విచ్చలవిడిగా మద్యం నిల్వ చేసి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు మల్లాపూర్ ఎస్ఐ కిరణ్ కుమార్, SB అధికారులు రైడ్ చేయగా ముప్పై లీటర్ల మద్యం పట్టుకొని కేసు నమోదు చేసినారు.
Thirty two thirty three litres
తీసినా వాళ్ళు అలా పెట్టుకుంటారు, మళ్ళీ అలా పెట్టుకుంటారు వీళ్ళు.
ఏ అన్నీ పెడతారు సార్.